రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి రెండోసారి prelims zero O point zero point two రెండోసారి జరిగిన ప్రిలిమ్స్ను వీళ్ళు రద్దు చేయించినాక వీళ్ళు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పిందంటే, మీరు కేవలం ఈ రీ మెయిన్ రీ ప్రిలిమ్స్ పెట్టి మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలని. కానీ వీళ్ళు అరవై పోస్టులు అధికంగా పెట్టి అరవై పోస్టులు మేము ఎక్కువ అధికంగా కలుపుతున్నాం అని అనే సాకుతోటి ఆ యొక్క జీవో నెంబర్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ను రద్దు చేసి జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి అందులో ఉన్నటువంటి ఇప్పుడు ఈ రెండు వేల రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి వాటిని రద్దు చేసి ఇప్పుడు కొత్తగా కొత్త వారికి కూడా అవకాశం ఇవ్వడం వల్ల ఏమైందంటే ఇక్కడనే బీజం పడింది. కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చి వీళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ పోస్టులు ఇవ్వడానికి ప్లాన్ చేసినట్టుగా మాకు అర్థమవుతుంది. ఎందుకంటే కోర్టు ఏం చెప్పింది అప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడులో తీర్పు వచ్చినప్పుడు ఏం చెప్పింది కోర్టు, కేవలం రీ మెయిన్స్ రీ ప్రిలిమ్స్ పెట్టండి, రెండోసారి రద్దయిన వాటికి రీ ప్రిలిమ్స్ పెట్టి వాటికి పాత అప్లికెంట్ మాత్రమే మీరు ఎలో చేసి మెయిన్స్ నిర్వహించమన్నది. కానీ వీళ్ళు వీళ్ళకి అవసరానికి వీళ్ళకు అవసరానికి అనుగుణంగా మార్చుకొని కొత్త జీవో తీసుకొచ్చి వీళ్ళు నోటిఫికేషన్ని రీనోటిఫికేషన్ ఇచ్చి ఈ కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చి చాలామంది కొత్త వాళ్ళకే ఇప్పుడు ఉద్యోగాలు వచ్చింది. చాలామంది చాలా ఆస్పిరెంట్స్ చాలామంది పది సంవత్సరాలకి వెళ్ళి పన్నెండు సంవత్సరాలకి వెళ్ళి చదివే వాళ్ళకి ఎవరు కనీసం ప్రిలిమ్స్ కూడా టచ్ చేయకుండా చేసినారు. దీని పట్ల నిరుద్యోగులు చాలా విచారం వ్యక్తం చేస్తున్నారు. దీని పట్ల చాలా అగ్రెసివ్గా ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా మేము కార్యాచరణ తీసుకుంటాం. ఖచ్చితంగా ఈ పోరాటంలో ఖచ్చితంగా జీ ఈ గ్రూప్ వన్ క్యాన్సిల్ అయ్యే వరకు గ్రూప్ వన్ జరిగిన అక్రమాలను ఇవి కరెక్ట్ వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి నిబంధనలను వాళ్ళు అతిక్రమించారు. ఆ వయలేషన్స్ని మేము ఖచ్చితంగా మేము లీగల్ ఫైట్ చేస్తాం. ఖచ్చితంగా సుప్రీం సింగిల్ బెంచ్లో సింగిల్ బెంచ్ హైకోర్టులో వచ్చినట్టు సింగిల్ బెంచ్లో వచ్చినటువంటి తీర్పు ఖచ్చితంగా సుప్రీంకోర్టులో పునరావృతం అవుతుంది. ఇది రాసి పెట్టుకోవాలి ప్రభుత్వం.